దేవీనవరాత్రుల్లో కుమారీపూజ ఏ విధంగా చేయాలి, కుమారి పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. నవరాత్రుల్లో ఏ రోజైనా సరే కుమారి పూజను నిర్వహించినట్లయితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధించుకోవచ్చని చెప్పి దేవీ భాగవతంలో చెప్పబడిందండి. ఈ కుమారి పూజ మనం ఎలా చేయాలి అంటే నవరాత్రుల్లో ఎన్ని రోజులైనా సరే రెండు సం ఏ రోజైనా సరే రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల మధ్య ఉన్న ఒక బాలికని ఇంటికి పిలిచి ఆ బాలికను చక్కగా ఒక పీట మీద కూర్చోబెట్టి ఆ బాలిక పాదాలను నీటితో కడిగి ఆ బాలిక పాదాలకు పసుపును రాయాలి. పరిమళ ద్రవ్యాలు, సుగంధభరితమైనటువంటి పరిమళ ద్రవ్యాలు ఆ బాలికకు పూయడము, ఆ బాలిక పాదాలకు పుష్పాలతో పూజించడము, ఆ బాలికలకి కర్పూర హారతి ఇవ్వడము, ఆ బాలికకి కొత్త వస్త్రాలను ఇవ్వడము, అన్ని రకాలైనటువంటి పదార్థాలతో భోజనం పెట్టడము చేసినట్లయితే దాన్ని కుమారి పూజ అంటారండి. ఆ బాలిక ఎవ్వరో కాదు, సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీ దేవి స్వరూపంగా భావించుకుంటూ అలా కాళ్ళు నీళ్లతో కడగడం, పసుపు రాయడం, పుష్పాలతో పూజ చేయడం, ఆ తరువాత హారతి ఇచ్చి వస్త్రాలను బహుకరించి భోజనాలు పెట్టడము అనేటువంటివి చేయాలి. అప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని కుమారి పూజ అంటారండి. అయితే రెండు నుండి పది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి బాలికకు మాత్రమే పూజ చేయాలని చెప్పి దేవీ భాగవతంలో చెప్పబడింది. ఒక్కొక్క వయసున్న బాలికను ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ బాలికకు పూజ చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. దీన్నే కుమారి పూజా విధానం అంటారు. రెండు సంవత్సరాలు ఉన్నటువంటి బాలికకు కుమారి అనే పేరు ఉంది. కుమారిని పూజించినట్లయితే దారిద్ర బాధలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, శత్రు బాధల నుంచి బయటపడచ్చు. అలానే మూడు సంవత్సరాలు ఉన్న బాలికని త్రిమూర్తి పేరుతో పిలుస్తారు. త్రిమూర్తిని పూజిస్తే ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందండి. నాలుగు సంవత్సరాల బాలికను కళ్యాణి అనే పేరుతో పిలుస్తారు. కళ్యాణిని పూజించినట్లయితే విద్యాభివృద్ధి కలుగుతుంది. ఇంటిలో పిల్లల విద్యలో బాగా రాణించాలండి అంటే నాలుగు సంవత్సరాల బాలికను ఇంటికి పిలిచి పూజ చేయాలి. అప్పుడు ఇంటిలో పిల్లలకు విద్యాభివృద్ధి కలుగుతుంది. ఐదు సంవత్సరాల బాలికను రోహిణి అనే పేరుతో పూజిస్తారు. రోహిణిని పూజించినట్లయితే సకల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఇంటిలో వారికి ఆరోగ్యం బాగా లేకపోతే ఐదు సంవత్సరాల బాలికను ఇంటికి పూజ పిలిచి పూజ చేయండి. ఆ రోహిణి అనుగ్రహం వల్ల అన్ని అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఆరు సంవత్సరాలున్న బాలికను కాళిక అంటారు. కాళికను పూజించినట్లయితే అంతఃశత్రుబాధలు, బహిర్గత శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. శత్రువులు సమూలంగా నశిస్తారు. ఏడు సంవత్సరాల బాలికను చండిక అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ చండికను పూజించినట్లయితే రాజవైభవం కలుగుతుంది, రాజయోగం కలుగుతుంది, జీవితంలో అత్యుత్తమ స్థాయిలో ఉన్నటువంటి రాజయోగం ఈ పూజ వల్ల కలుగుతుందండి. ఎనిమిది సంవత్సరాల బాలికను శాంభవి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ శాంభవిని పూజించినట్లయితే అధికారుల వల్ల పదవీ లాభం కలుగుతుంది. మనం ఒక చోట పనిచేస్తున్నప్పుడు ప్రమోషన్ ఆలస్యమైతే పది అధికారి మనల్ని సహకరించి ప్రమోషన్ రావాలి అంటే ఎనిమిది సంవత్సరాలున్న బాలిక శాంభవికి పూర్తి చేయాలి. రాజకీయాల్లో మంచి పదవి కావాలంటే ఎనిమిది సంవత్సరాల పిల్లకు పూజ చేయాలి. తొమ్మిది సంవత్సరాలున్న పూజను దుర్గా, దుర్గా అంటే అమ్ దుర్గమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. పది సంవత్సరాల బాలికను సుభద్ర అనేటువంటి పేరుతో పిలుస్తారు. సుభద్రకు పూజ చేస్తే మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా దసరా నవరాత్రుల్లో ఏదో ఒక రోజు ఆ ఇంటిలో ఉన్న ఆడవారు మీ కోరికను బట్టి రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు మధ్యలో బాలికను ఇంటికి పిలిచి ఈ విధంగా ప్రత్యేక పూజను చెయ్యండి. ఆ బాలిక సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీదేవి అవతార రూపం కాబట్టి ఈ ప్రయోజనాలన్నీ మనం పొందవచ్చండి. ఇదండి బాలా త్రిపుర సుందరి అలంకారంలో ఉన్నటువంటి ఈ బాలికలను మనం పూజించుకున్నట్లయితే ఇంతటి విశేష ఫలితాలు అనేవి ఉంటాయండి. ఈ దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కుమారి పూజలు చేస్తారు. కొంతమంది నవరాత్రుల్లో మొదటి రోజు ఒకరితోనూ, ఇతర నెక్స్ట్ డే ఇద్దరితోనూ, తర్వాత థర్డ్ డే త్రీ ముగ్గురితోనూ, అలా తొమ్మిది రోజులు తొమ్మిది మంది పిల్లల్ని పెట్టి వారి వెసులుబాటును బట్టి చేసుకుంటారు. లేకపోతే ఏదో ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు కానీ బాలికలను ఎంతమంది ఉంటే వాళ్ళను పూజించుకోవడం అనేది కుమారి చేయడం అనేది జరుగుతుందండి కుమారి పూజ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ని నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు నచ్చుతుంది అనుకుంటానండి. దసరాకు సంబంధించి.